ఉంచేస్తాం ఇట్ట. ఇది ఎట్ నుంచి వేయాలి ఇది. ఇక్కడ కొత్త ఆకు రాలేదు అంటే ఇక అధిక వర్షాలు కురిసినప్పుడు కానీ 50 రూపాయలు 100 రూపాయలు కడుకోవాలా.
ఇక్కడికి
నిరుడు కొంచెం దెబ్బతిన్నారు.
హాయ్ అండి, ఇవాళ అయితే కృష్ణా జిల్లా తోట్లవల్లూరు మండలం చాగంటిపాడు అయితే వచ్చాను. అలాగే ఇక్కడైతే రైతు అయితే అరటి తోట అయితే వేసాడు. ఆ రైతు పేరు అయితే అడుగుదాం మనం. నమస్కారం అండి, మీ పేరైతే చెప్పండి.
కల్లం ప్రభాకర్ రెడ్డి.
కల్లం ప్రభాకర్ రెడ్డి. ఎన్ని ఎకరాలు వేసారు ఈ తోట అనేది, అరటి తోట?
ఇది ఒక ఎకరం లోపు ఉంటుందండి, ఒక ఇచ్చంటే అటు ఇటు.
ఎకరం లోపు ఉంటది. మామూలుగా ఏమేమి వెరైటీలు వేసారు?
మేము చక్కెరకేళి, కర్పూరం వేస్తాం ఎక్కువ.
కర్పూరం, చక్కెరకేళి వెరైటీ, ఈ రెండు వెరైటీలు వేస్తారు. చక్కెరకేళీలు అది ఎన్ని ఎకరాలు వేసారు చక్కెరకేళి అనేది?
చక్కెరకేళి ఒక ఎకరం లోపు వేసాము.
చక్కెరకేళి ఎకరం లోపు. మామూలుగా ఈ కర్పూరం అనేది?
కర్పూరం మెట్ట మీద ఉంటుందండి, అది వేరే ఇంకోసారి వేసాము అది.
ఇది మామూలుగా ఓన్లీ చక్కెరకేళి. ఈ వెరైటీ వచ్చి చక్కెరకేళి వెరైటీ.
అది
ఈ ఎన్ని మొక్కలు పెడతారు ఈ ఎకరానికి వచ్చి? చక్కెరకేళి మొక్కలు ఎన్ని పెడతారు?
ఎకరానికి సుమారు 1200 పెడతారండి.
ఎకరానికి 1200 మొక్కలు పెడతారు.
1200 మొక్కలు.
మామూలుగా ఈ ఎక్కడి నుంచి తెస్తారు ఈ మొక్క అనేది?
ఇక్కడ రైతుల దగ్గరయే ఉంటాయి కదా. ఇప్పుడు ఆ మొక్క నరికేసిన తర్వాత పిలక అదే గెల వచ్చి నరికేస్తాం కదా, మళ్ళీ పిలకలు వస్తాయి ఇట్ట.
పిలకలు వస్తాయి.
వాటిని పొడిచి వేస్తారు, వేసేవాళ్ళు ఉంటారు. మొక్కకు 6 రూపాయలు. మనం బోధులు వేసేసేసి అప్పు చెప్తే వేస్తారు.
మొక్కలు వాళ్ళే పాతేస్తారు.
తవ్వు కొత్తి కొత్తుకు పాతేస్తారు.
మీరు రైతుల దగ్గరే తెచ్చుకుంటారు మామూలుగా?
రైతుల దగ్గరే అతనే చూసుకుంటాడు, ఎక్కడ ఉండయో మంచి మొక్కలు చూసి తోకువస్తాడు. మనం కిరాయి ఇస్తే వేసుకొస్తాడు.
వాళ్ళు కిరాయికే తోలుతారు.
కిరాయి మనమే పెట్టుకోవాలి.
కిరాయి మీరే
వాళ్ళు మొక్కకు 6 రూపాయలు కడి పాతేసి పోతారు.
మొక్కకు 6 రూపాయలు. వీటికి ఎరువులు కానీ ఏమన్నా సేంద్రియ పద్ధతిలో చేస్తారా మామూలుగా? అంటే
మామూలుగానే చేస్తాం. సేంద్రియ పద్ధతిలో మాకు ఇది అవట్లేదు మాకు.
అలా ట్రై చేశారా మామూలుగా ఎప్పుడన్నా?
చేసాం కానీ రాట్లా, ఎదుగుదల ఉండలేదు. మరి అవన్నీ చాలా చేయాలంటే కొంతమంది చేస్తారు కానీ ఓర్పుగా ఇక అంత చేయలేము, మేము చేయలేము. అందుకని మేము పెస్టిసైడ్తోనే
మందులు కానీ పిండిలు కానీ వేస్తానే ఉంటారు. పెంట పోగులు ఏమన్నా?
ఎరువు తోలుతాం, ఒక 5-6 ట్రక్కులు తోలుతాము ఎకరానికి.
ఏమి ఎరువు తోలుతారు?
మామూలు ఎరువు తోలుతాము, లేకపోతే గొర్రె ఎరువు ఒక లారీ వస్తే తీసుకుంటాం. ఒక 20,000 ఎంత అంటున్నాడు ఒక లారీ తీసుకుంటాం, పోతాము. పోసినాక ఇక ఆ సాలమ్మటనే వేసేసిన తర్వాత నీళ్లు పెడతామట.
నీళ్లు పెడతారు.
మొలిసిద్ది. మొలిసినాక కొంచెం తెత్తాంగానే డోరేలు చేస్తాం. ఇక దాంట్లో ఒక ఆంధ్ర పిండి 3 19 3 20 21 ఏది కావాలంటే అది పిండి ఎకరానికి 4 కట్టలు అబ్బో సాలమ్మటే పోసేసి డోరేలు చేసేస్తాం.
డోరెల్లో చేస్తారు.
వాళ్ళు ఊర్లో వాళ్ళు చేస్తారులేండి, తూర్పు వాళ్ళని వాళ్ళు వచ్చేస్తారు. ఎకరానికి ఒక 6,000 తీసుకుంటారు వాళ్ళు.
ఎకరానికి వచ్చి 6,000 తీసుకుంటారు.
లాగా సేమ్ దానిలాగా.
అంటే ఇప్పుడు మామూలుగా ఇది ఎన్ని నెలల పంట? ఈ పంట అనేది?
ఖచ్చితంగా 10 నెలలకు అయిపోద్దండి ఇది. గెల తెగిపోద్ది.
ఇది 10 నెలలకి గెల అనేది తెగిపోద్ది. పెట్టుబడి ఎంత అయిద్ది సుమారు?
పెట్టుబడి ఎకరానికి సుమారు 30 నుంచి 40 వేలు దాకా అవుతుంది.
30 నుంచి 40 వేలు దాకా అయిద్ది. మామూలుగా ఆదాయం అనేది ఎంత ఎలా వచ్చింది?
ఆదాయం అంటే మన అదృష్టం లాగా ఉంది.
అదే.
ఒక్కోసారి ఎక్కువగా తోటలు వచ్చేసి ఒకేసారి ఇదైనాయి అనుకోండి, 50 రూపాయలకు కూడా ఇవ్వాల్సి వస్తుంది గెల.
గెల 50 రూపాయలకి కూడా ఇయ్యాల్సి వస్తుంది.
అదే గెల 200కు కూడా కొనే టైం వస్తుంది ఒక్కొక్కసారి.
ఒక్కోసారి. మామూలుగా సుమారుగా 30,000 అయిద్ది అన్నారు పెట్టుబడి. మామూలుగా అంటే సుమారుగా లాభం అనేది ఎలా అంటే?
లాభం అంటే కనీసం 100 రూపాయలు మినిమం ఉంటే గెల, ఒక 30,000 కౌలు, ఒక 30,000 పెట్టుబడి, ఒక 40,000 వేసుకోండి పోనీ, ఒక 70,000 పోతే ఒక 30,000 ఉంటాయి. 100 రూపాయలు, 30,000, 40,000 ఉంటాయి.
ఒక 40,000 రూపాయలు మిగులుతాయి.
మిగులుతాయి. కొంచెం ఎక్కువ వచ్చింది అనుకో మన అదృష్టం ఇక ఆ పైన.
అదేలేండి.
అది గ్యారంటీ చెప్పలేము ఆయాల పరిస్థితిని బట్టి.
వీటికి ఏమేమి తెగుళ్ళు అనేవి ఏమొస్తాయి ఎక్కువ?
ఈ తెగుళ్ళు అనేది ఇదిగో ఇది ఉంది చూడండి, ఇది సిగటాక తెగులు ఏదంటారు దీన్ని.
చికటాకు తెగులు.
దీనికి సాపు కానీ టిల్ట్ కానీ అట్ట నాటివో కానీ ఈ వచ్చింది పాదు.
వీటికి ఈ వచ్చింది పాదు.
పాదు ఇక కొత్త ఆకు రాలేదు అంటే ఇక అది ఆగినట్టు లెక్క.
కొత్త ఆకు రాలేదంటే మట్టుకి ఆగినట్లు.
ఇప్పుడు ఆకు ఉందండి, ఇక వాటికి రాలేదు కదా, ఈ దీంతో ఆగిపోయింది.
ఆ! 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 దీంతో అయిపోయింది. ఆ!
అధిక వర్షాలు కురిసినప్పుడు కానీ బాగా అధిక వేడి వచ్చినప్పుడు కానీ ఎక్కువగా వస్తుంది ఇది.
ఆ! ఆ! ఇలా బద్దలెల్లా అయిపోతాయి. ఈ మచ్చలనేది ఏర్పడిపోతాయి.
ఈ బద్దలు అనేది గాలికి లేనిది అది.
ఆ! గాలికి.
ఈ మచ్చ మెయిన్
ఈ మచ్చ, ఆ పండు రంగు మచ్చ, నలుపు రంగు మచ్చల్లో ఉంది.
వచ్చేసి ఆకంతా ఇది అయిపోయి అట్ట పైకి కూడా వెళ్ళిపోయి ఎండిపోయే గుణం కూడా ఉంటుంది నువ్వు మందులు కొట్టకపోతే.
మందు కొట్టపోతే గనక మామూలుగా చెట్టు చెట్టు ఎండిపోయే అవకాశాలు.
ఎండిపోయేటట్టే ఉంటుంది, పచ్చాకు ఉండదు ఇక. అది
ఇలా ఎన్ని సంవత్సరాలు మట్టి చేస్తున్నారు ఈ వ్యవసాయం అనేది?
దాదాపుగా నేను 30-35 ఏళ్ళ నుంచి చేస్తున్నా వ్యవసాయం.
30 సంవత్సరాలు మట్టి, 35 సంవత్సరాలు మట్టి చేస్తానే ఉన్నారు. అంటే ఏమేం పండిస్తారు మీరు మామూలుగా ఈ అరటి కాకుండా ఇంకా?
పసుపు, కంద, బొప్పాయి కూడా వేసేవాళ్ళం. అంటే ఒక్కొక్క ఏరియా ఏదో రేటు ఉందనుకో దాని మీద పడిపోతాం.
ఆ! అదేలే.
అది తర్వాత ఉంటుందో ఉండదో కానీ ఇక ముందు అట్ట ఏడు పసుపు ఉంది రేటు నిరుడు.
ఆ! పసుపుంది రేటు. ఆ!
నిరుడు ఉండేది మొత్తం ఈ సంవత్సరం మొత్తం పసుపు వేసేసారు జనం మళ్ళీ.
అదేలెండి.
ఈ నిరుడు పసుపు రేటు ఉందని నిరుడు వేయలేదు, నిరుడు రేటు లేదని అందరూ చక్కెరకేళి వేసారు.
చక్కెరకేళి.
50 రూపాయలు 100 రూపాయలు కూడా కొనలా, అట్టా వచ్చింది.
ఆ! అదేలెండి.
మరి ఈ సంవత్సరం ఎట్లా ఉంటుంది? మరి విపరీతంగా పసుపు వేసారు, మరి ఇక ఎట్లా ఉంటుందో అది చెప్పలేము. అది బాగా విపరీతంగా వేసేసారు.
బాగా ఈ సంవత్సరం పసుపు బాగా ఏసినట్టున్నారు.
మళ్ళీ ఇప్పుడు వెనకటి రోజుల్లో వేసినట్టు వేసేసారు రేటు ఉందని. నిరుడు కొంచెం రేటు కనపడింది, మిగిలిన కొంచెం అందుకని మళ్ళీ వేసారు.
అదేలే. ఆ! ఆ!
ఈ ఏడు కొంచెం తగ్గింది చక్కెరకేళి కానీ కర్పూర కానీ కొంచెం నిరుడు కొంచెం దెబ్బతిన్నారు రైతులు, రేటు లేక తగ్గింది.
అదేలెండి. నీళ్ళనేది ఎన్ని సార్లు పెడతారు? మామూలుగా నీళ్ళనేది ఎలా పెడతారు?
నీళ్ళు అయితే మామూలుగా ఈ డ్రిప్ పైపు లేకపోతే మామూలుగా ఈ కాలువ అమ్మటే వచ్చి
ఆ! అవును.
అంటే వచ్చి మామూలుగా సాళ్ళు
వచ్చి ఇది ఇట్ట ఈ సాలు మొత్తం ఆ చివరికి వెళ్ళేదాకా ఉంచుతాం.
ఈ సాళ్ళు మొత్తం చివరికి వెళ్ళేదాకా అట్టి పెడతారు.
ఇట్ట మొత్తం కిందకి. మళ్ళీ అయిపోయినాక రెండో సాలు.
అయిపోయిన తర్వాత రెండో సాలు అలా పెట్టుకుంటా ఉంటారు.
మళ్ళీ అట్ట పెట్టుకుని తడిసిన తర్వాత అటు చేనంతా పెట్టుకుంటాం. అట్ట 10 రోజులకు ఒకసారి ఆ వాతావరణాన్ని బట్టి మేము వేసవకాలం అయితే ఓ వారం రోజులు అట్ట పెట్టుకుంటాం.
వాతావరణం.
వస్తాం. వర్షాకాలం అయితే చినుకులు పడుతుంటే అవసరం లేదు.
అవసరం లేదు.
ఇక లేదనుకుంటే డ్రిప్ ఉంది, డ్రిప్ వేసుకున్న వాళ్ళు అయితే మాత్రం రోజు 2 గంటలు మినిమం అది.
ఈ డ్రిప్ అనేది మినిమం 2 గంటలు వేసుకుంటే సరిపోద్ది.
2 గంటలు వదులుకుంటే ఇది ఈ బెజ్జాల్లో నుంచి సన్నగా డ్రాప్ పడుద్ది.
ఈ బెజ్జాల్లోంచి సన్నగా డ్రాప్స్ అయితే పడతాయి మామూలుగా.
ఇట్ట మొత్తం ఇట్ట తడిసిపోద్ది. మళ్ళీ ఈ డ్రాప్ కాడ కూడా అట్ట తడిసిపోద్ది, సరిపోద్ది. ఇక దానికి 2 గంటలు మినిమం అట్లా నానింది అనుకుంటే కట్టేస్తాం.
అదేలేండి.
ఆ ఎరువులు కూడా దీనిలోనే ఇస్తాం.
ఎరువులు కూడా మామూలుగా డ్రిప్ లోనే
3-19 కానీ అట్ట ఎరువులు ఇచ్చేస్తాం. అది ఒక సుమారు 4 రోజులకి 5 రోజులకి ఒక 5 కేజీలు అట్ట చేనుని బట్టి.
చేను బట్టి వేస్తా ఉంటారు. మామూలుగా ఇప్పుడు గొర్రెల ఎరువు అన్నారు, ఇదేనా తోలింది మీరు ఇందాక?
గొర్రె ఎరువు తోలేమో చిమ్మాము మొన్న ఇదైతే.
ఇదేనా మామూలుగా?
ఇదే ఇదే.
ఇదిగోనండి గొర్రెల ఎరువు చూడండి. ఈ చేనుకి ఎంతో బలాన్ని ఇస్తుంది, మొక్కకి చాలా బలాన్ని ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ గొర్రెల ఎరువు అనేది.
ఇదే.
అలాగే ఇప్పుడు ఈ పిలకలు ఏంటండి? ఈ పిలకలు మామూలుగా
ఈ పిలకలు ఎప్పటికప్పుడు కోసేయాలండి ఇట్ట. ఇది ఆ పిలకలన్నీ కోసేయాల్సిందే.
కోసేయాలి.
ఇది అట్ట కోసేసాం చూడండి. అట్ట కోసేసిన పిలకలు చూపారు.
మామూలుగా ఈ సైడ్ అంటే పిలకల మట్టుకి కోసేసేయాల్సిందే.
ఈ కోసేయాల్సిందే.
ఇది కోస్తే మట్టుకి మొక్కకు అనేది,
లేదంటే దీని బలం అది లాక్కుంటది.
దీని బలం ఈ పిలక లాగేసుకునేది, ఇది తగ్గిపోద్ది.
అది లాక్కుని ఇది తగ్గిపోద్ది ఇక. ఇంత కానీ ఎప్పటికప్పుడు కోసేసుకుంటూ ఉండాలి.
ఎప్పటికప్పుడు కోసేసుకోవాల్సిందే.
ఇప్పుడు ఇది ఉంది చూడండి, ఇది ఎక్కువ అయిపోయింది, దీన్ని కోసేయాలి.
దీన్ని కోసేయాలి.
ఇప్పుడు లేట్ అయిపోయింది ఇది, ఇంత అవనేయకూడదు అసలు. ఈ మొక్కలు అప్పుడే కోసేసేయాలి అట్ట. అది ఇదే పెద్దగా అయిపోయింది, కొద్ది కుదిరిక అట్టగా కొద్దాంలే అని అట్ట అట్ట ఈ వానక అట్ట అట్ట పెరిగిపోయింది.
అంటే ఇప్పుడు ఎక్కడన్నా గెలలు వచ్చినాయండి మామూలుగా? అంటే
ఇప్పుడే 4-5 గెలలు కనపడ్డాయండి అక్కడెక్కడ ఒక మెరుగు చెట్లలో.
ఒకసారి అవి చూద్దాం మనం. ఆ గెలలు అయితే చూద్దామండి, ఒకసారి గెలలు అయితే చూద్దాం మనం.
రండి వెళ్దాం. ఇప్పుడే వచ్చినాయి
చూడండి ఏ విధంగా ఉందో చక్కెరకేళి అరటి తోట అండి. సాళ్ళు కాడ కలుపు లేకుండా ఇలా నీట్గా అయితే ఉండాలండి. చేను అయితే మటుకి కలుపు లేకుండా ఉంటేనే చేను అనేది దిగుబడి అనేది కనపడిద్ది ఎప్పుడైనా సరే. ఇదేనండి మామూలుగా గెల అన్నారు మామూలుగా.
ఇట్ట వస్తుంది కొంచెం బాగా మెరుగు చెట్టు అల్లా ముందు.
మెరుగు చెట్టల్లా ముందు ఇలా వచ్చిద్ది మామూలుగా.
ఇక ఈ పువ్వు ఇట్ట తుంచేస్తాం, ఇట్ట ఇట్ట తుంచేయాలి. ఇది ఇక్కడ వరకే గెల ఆకు కాయలు వదిలింది కదా, ఇక ఇవన్నీ రావు.
ఈ రావు అనమాట మామూలుగా. ఇక్కడికి వచ్చిన తర్వాత మట్టుకి ఈ విధంగా అనేది కట్ చేయాల్సిందే.
దీన్ని కట్ చేయాల్సిందే. కట్ చేసి పారేస్తాము.
కట్ చేసి పారేయాల్సిందే మామూలుగా.
ఈ ఉండే ఈ 5 అత్యాలు ఈ ఎలా అంటే ఇంకొక దాన్ని బట్టి 6 అత్యాలు రావచ్చు ఇంకో చెట్టు.
చెట్టుని బట్టి మామూలుగా పెరిగే అవకాశాలు ఉంటాయి.
ఒక్కో చెట్టు ఒక్కో రకంగా వస్తుంది, 4 అత్యాలు రావచ్చు అట్ట.
మామూలుగా మినిమం ఎన్ని హస్తాలు ఉంటాయి?
అప్పుడు బాగా హైయెస్ట్ పిలకలు అయితే ఆరో తెలు కూడా వచ్చినాయి.
ఆరస్తాలు కూడా వచ్చినాయి.
ఒక వాతావరణాన్ని బట్టి. మరి ఈ సంవత్సరం గాల్పు వచ్చింది కదా, బాగా గాల్పు గీల్పు వేయకుండా మే నెలలోనే వర్షాలు కురిసినాయి అనుకోండి, దీనికి కొంచెం వేడి తట్టుకోలేదు ఇది.
వాతావరణాన్ని బట్టి. ఈ చక్కెరకేళి అనేది వేడి తట్టుకోలేదు.
వేడి కర్పూర తట్టుకుంటది కానీ ఇది తట్టుకోలేదు.
ఈ చక్కెరకేళి అనేది తట్టుకోలేదు వేడిని.
40 దాటిందంటే కొంచెం తట్టుకోలేదు ఇది. సైటాక్స్ తెగులు కానీ రాని ఈ కొంచెం ఎట్టయినా ఇది ఇదిగా ఉంటది.
ఈ తెగుళ్ళకి మామూలుగా ఏం కొడతారు మీరు మందులు?
అంత రకరకాల కొడతామండి. సాపు కొడతాము, టిల్ట్ కొడతాము, నేటివ్ అని ఉంది అది ఒకటి.
సాపు, టిల్ట్,
అది ఎంతో 100 గ్రాములు 800 దాకా ఉంది అది.
800 దాకా ఉంటుంది. మామూలుగా అంటే పిండ్లు ఏమేమి వేస్తారు వీటికి?
ఎరువా?
ఎరువు.
ఎరువు 3 19 20 20, అన్ని రకాలు. యూరియా పొటాష్ చివర్లు గెలకి గెల అన్ని వచ్చేసి నాకు యూరియా పొటాష్ చేస్తాం ఎక్కువ.
గెల్ల వచ్చేసిన తర్వాత యూరియా పొటాష్
గెల రాబోయే ముందు మాత్రం కాంప్లెక్స్ వాడతాం.
కాంప్లెక్స్.
కాంప్లెక్స్ యూరియా కొంత కలిపి ఒక చేనుని బట్టి ఇంకో కొంచెం బాగాలేదులే, నల్లగా లేదు చేను అనుకోండి, ఇంకా 2 కట్టలు ఎక్కువ వేస్తాం.
ఇంకో 2 కట్టలు ఎక్స్ట్రా వేస్తారు.
అది.
అలాగే ఆ గెలను కూడా ఒకసారి చూపించండి. ఆ గెలను కూడా.
ఇక్కడ వచ్చింది చూడండి, ఈ గడ కూడా ఇదిగో దీనికి వచ్చింది చూడండి, ఇది ఇక్కడ మచ్చ. ఈ మచ్చ రాకూడదండి. ఇది ఈ మచ్చ రాకూడదు గెలకు కూడా. దోమ అనమాట అది.
ఓకే ఓకే, ఒకసారి ఇటు చూపిండి.
ఇది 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 ఇది
ఇటువైపు రండి. ఒకసారిగా ఇదేనండి మామూలుగా.
ఇది ఇదండి ఈ మచ్చ.
ఆ మచ్చ,
ఈ మచ్చ దోమ దోమ ఉండే ఏంటంటే బెజ్జ కుట్టేతలకి కుట్టేతలకి ఆ రసం వస్తుంది బయటికి, గొగ్గల్లే వచ్చేస్తుంది,
రసం వచ్చింది.
దోమ ముందు కూడా కలిపి కొట్టుకోవాలి.
దోమ ముందు కూడా కొట్టుకోవాలి. ఇదంతా దోమే.
ఆ దోమే, ఆ మచ్చల్లా.
ఈ మచ్చల్లో దోమ.
ఆ దోమే దీని మీద వాలుద్ది, వచ్చి దాన్ని కుట్టుద్ది.
ఓకే ఓకే.
ఆ కుట్టేతలకి అట్ట వస్తుంది.
దీనికి ఏం కొడతారు మామూలుగా?
దోమ మందు ఏదో మందు ఉంటాయి అండి, అటు పేర్లు తెలియదు మనకి.
ఫ్రైడ్
ఫ్రైడ్ కానీ అట్ట చాలా చాలా ఉండయిలే, 4-5 రకాలు ఉన్నాయి.
ఓకే ఓకే.
దోమ మందు ఇది అన్ని కలిపి కొడతాం. అది 2 గెలలు 2 నెలలు 15 రోజులు, 2 నెలలు దాటిన కాడి నుంచి తెగుద్దండి.
2 నెలల 15 రోజుల కాడి నుంచి తెగుతా ఉంది.
2 నెలలు 15 రోజులు తెగిపోద్ది గెల.
ఈ మామూలుగా అదేమో పెద్ద మొక్క, ఇదేమో
అది పిలకండి. పిలకంటే ఇప్పుడు మామూలుగా జనవరిలో ఫిబ్రవరిలో తెగిపోయింది అది.
పిలక.
మార్చిలోపు అయిపోయింది. అయిపోయినాక మళ్ళీ ఆ పిలక పక్క ఉన్న పిలకను వదిలాం.
వదిలేస్తారు.
అది ఇప్పటికి రేపు జనవరి నెల వచ్చేతలకి అయిపోద్ది.
పిలక అనేది
నరికేయటం కూడా. ఆ రోడ్డు పెడ తెచ్చి మళ్ళీ ఏదైనా నూమో లేకపోతే ఏదైనా మోజాను కంది మోజాను వేసుకుంటాము. మళ్ళీ పసుపు వేసుకుంటాం ఇక అది తీసేసి ఇక అప్పుడు ఇది అనుకోండి, ఇక మళ్ళీ మార్చి నెల వచ్చేదాకా ఉంటుంది ఇది.
ఇది
ఏ జనవరిలోనో నా డిసెంబర్లోనో గెల వస్తుంది ఇది.
ఇది మామూలుగా ఈ చిన్న మొక్క అనేది గెల వచ్చింది.
ఎప్పుడు మనకి ఎప్పుడు వస్తుంది అంటే డిసెంబర్ కానీ జనవరిలో కానీ గెలలు వస్తాయి ఇక దానిలాగా.
డిసెంబర్లో కానీ జనవరిలో కానీ వస్తాయి.
వస్తాయి.
ఇవి వస్తాయి.
ఇక అవి మామూలుగా మళ్ళీ తెగిపోతాయి, మళ్ళీ పిలక వదిలి పెట్టుకుంటాం.
ఇప్పుడు వెడల్పు వచ్చి ఎంత పెడతారు మామూలుగా?
ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 అడుగులు వెడల్పు పెడతామండి.
2.5 అడుగులు వెడల్పు పెడతారు మామూలుగా.
వెడల్పు ఇది కంపల్సరీగా 2.5 ఉండాల్సిందే. ఒక రైతు ఏం చేసుకుంటాడంటే ఇక్కడ నుంచి ఇక్కడికి 2 పెడతాడు, 1.35 పెడతాడు, 1.5 పెడుతున్నాడు.
2.5 ఉండాల్సిందే.
అట్టలు పడతాయి. అంటే చేను బలాన్ని బట్టి చేయగలడం దమ్ము ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ వేసుకుంటాడు, పెట్టుకుంటాడు.
మొక్కలు ఎక్కువ పెట్టుకుంటారు. మామూలుగా అంటే
వద్దులే మనకు మంచి క్వాలిటీ రావాలి, ఆ రేటు వస్తుందిలే, తక్కువ మొక్కలైనా పర్వాలేదు అనుకున్నవాడు ఏం చేస్తాడంటే డిస్టెన్స్ పెంచుతాడు.
డిస్టెన్స్ అంటే వెడల్పు ఎక్కువ పెడతాడు మొక్కని.
ఇటు మాత్రం అంతే,
అడ్డం మట్టుకి అంతే.
ఇటు తగ్గించుకుంటూ ఉంటాడు అంగుళాలేక. అది ఎక్కువ పట్టాలంటే తగ్గించుకుంటాడు, దూరం పెట్టాలంటే తక్కువ పట్టినా పర్లేదు అనుకుంటే కొంచెం అంటే ఆ వారు నీకు కొంచెం డిస్టెన్స్ పెట్టి 200 మొక్కలు తక్కువ పడ్డా క్వాలిటీ వస్తుంది, కొంచెం ఒక హత్యం ఎక్కువ రాని లేకపోతే మంచి వాటర్ రాని ఆ క్వాలిటీ ఉంటుంది.
క్వాలిటీ ఎక్కువ వచ్చింది. కాయ క్వాలిటీ వెడల్పు పెట్టినందుకు క్వాలిటీ క్వాలిటీగానే ఉంటుంది.
వస్తుంది, ఒక నెల ముందు వస్తుంది, తెగిపోద్ది, ఒక నెల ముందు తెగిపోద్ది.
ఒక నెల కాడ ముందే తెగిపోద్ది కాయ.
అవు ఈ మామూలుగా అయితే ఎక్కువ పెట్టినప్పుడు ఎంతైనా నెల ఆలస్యం పట్టుద్ది, కొంచెం పెట్టుబడి ఎక్కువ పెట్టాలి అంటే చూస్తే ఆ లాభం వాళ్ళకే ఉంటుంది అనుకోండి, కొంచెం దెబ్బతింటది ఒక్కోసారి.
అదేలేండి, ఒత్తి పెడడం వల్ల కొంచెం దెబ్బతినే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అది మరి చిన్న కొంచెం నాసికి వచ్చింది అనుకో అట్టంటప్పుడు కొనరు మళ్ళీ.
కాయ కూడా ఊట తక్కువ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓట తక్కువే వస్తుంది ఎంతైనా. హైదరాబాద్లో మంచి రేట్ అంటండి.
ఎందుకని అటు
ఇది సన్న పురుగు తాకులాడ ఉంటాయి.
ఇది సన్న పురుగు.
సన్న పురుగు ఇట్ట రసం ఇవన్నీ నాకేసేస్తుంది ఇదంతా పచ్చదంతా.
ఈ విధంగా నాకేస్తుంది.
దీనికి కొక్కులేను దోమ ఉందని ఈ కొంచెం వేప నూనె అన్ని కలిపి కొట్టాలి దీన్ని కూడా.
వీటికి వేప నూనె కానీ కొక్కులేని కానీ ఈ
ఇది ఇక్కడ చూడండి, ఇది పెద్ద పురుగు ఉంటుంది ఎంతది, ఇది తినేస్తుంది ఇక్కడ బెజ్జాలు పెట్టి మొత్తం తినేస్తుంది, ఇక్కడ కొట్టేస్తుంది అసలు బొత్తలో కూడా వెళ్ళి కొట్టేస్తుంది.
మొత్తం ఈ విధంగా తినేస్తుంది చూడండి. దీనికి కొక్కులేని కానీ
ఆ కొక్కులేని కంపల్సరీగా ఎత్తేనే పోద్ది దీనికల్లా.
వేప నూనె కానీ కొడతారు మామూలుగా.
దీనికి ఏమో కొంచెం దాంట్లో దోమ ముందు ఇటు ఇట్టంటే ఇది ఇట్ట ఉండి తిని రసం పీల్చేస్తుంది.
రసం పీల్చే పురుగులు.
సన్న పురుగు కూడా ఉండి అవి కూడా కలిపేసుకోవాలి.
అవి కూడా కలిపేసుకోవాలి.
లేకపోతే ఆకంతా తినేస్తుంది, బెజ్జం పెట్టేసేసి ఇట్లా వెళ్ళిపోయి దీని లోనికి వెళ్ళిపోయి చెట్టు చచ్చిపోద్ది.
లోనకల్లా చెట్టు చచ్చిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఇక అంతే ఇక అది. అందుకని కొంచెం ముందు ఇట్లాంటివి కూడా చూసుకుంటూ ఉండాలి అది.
అదే
ఇంకా ఆ తర్వాత గెలకొచ్చినాక ఏం పెద్ద ప్రాబ్లం ఉండదని, గెలకొచ్చే వరకే మాత్రం ఈ మందులు కంపల్సరీ చేయాల్సిందే, కొట్టాల్సిందే.
మందులు కంపల్సరీగా చేయాల్సిందే.
లేకపోతే నీకు ఇది వస్తుంది. సిగటాక తెగులు మాత్రం కొంచెం కంట్రోల్ చేసుకోవాలి.
కంట్రోల్ చేసుకో.
దీనికి వస్తుంది. ప్రస్తుతానికి ఇప్పుడు బాగానే ఉంది కానీ వాతావరణం అధిక వర్షాలు కురుస్తుంది చూసారా, ముసురు బట్టి తేమ ఆరకుండా ఉండి ఇక తేమ ఆరదు అసలు ఒక్కోసారి 10 రోజులు వర్షం ముసురు బట్టి.
అధిక వర్షాలు.
అది అట్లాంటప్పుడు ఎక్కువ వస్తుంది ఆ మచ్చ తెగులు అనేది.
మచ్చ తెగులు అనేది ఎక్కువ వచ్చింది.
ఇది కూడా చూపెడతారండి. ఇది గట్ట వస్తుంది. మేము దీనికి కూడా మొదలైంది చూడండి. ఇదిగో.
ఇది మచ్చ తెగులు.
ఇది ఇట్ట పాకిపోద్ది ఇక్కడ, ఎట్ట ఎండిపోద్ది ఇక.
స్ప్రెడ్ అయిపోతుంది.
అది దీనికి మొన్న కొద్ది సాపు కొట్టానులే.
సాపు.
ఏదో అంత పని చేయదు అది, లైట్ గా లేదులే అని కొట్టా. కానీ దీనికి కూడా కొట్టాలి ఇక.
అదే, ఓకే అండి, thanks.